హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి చేపల పులుసు, తెలంగాణ చేపల పులుసు ఏ రకంగా తయారు చేస్తారో వాటి గురించి, ఆ వంటకం గురించి మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈరోజు మీరు మా ఛానల్ని ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము చేసిన వీడియోస్ అన్నీ మీ ముందుకు వస్తాయి. అందు గురించి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి సుమా, దయచేసి ప్లీజ్. అలాగే మీ కామెంట్ కూడా తెలియజేస్తే ముందు ముందు మాకు ఇంకా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అందుగురించి మీ కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చేపల మార్కెట్కి వెళ్తున్నాను. చేపల మార్కెట్లో ఒక మంచి చేపను తీసుకొచ్చి ప్రయత్నం చేస్తాను. మీ అందరికీ ఆ వంటకాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను.
నాకు కూరకేనా?
కొన్నేమో సన్నగొట్టు, ఒకటి ఫ్రైకి, ఒకటేమో.
ఒకటి ఫ్రైకా?
పదండి, ఆలస్యం ఎందుకు, ఇంకా మనం చేపల పులుసు తయారు చేసుకుందాం రండి. ఒక యాభై గ్రాముల ధనియాలు, అలాగే ఒక రెండు స్పూన్ల జీలకర్ర మనము పెంకపై ఈ కడియ ఈ కడాయిపై వేయించుకోవాలి. ఈ రకంగా ఈ మంటను మాత్రము చాలా చిన్నగా పెట్టుకోవాలి, సిమ్ములో.
ఈ చేపలను మనము మళ్ళీ ఇంటికి వచ్చాక నీట్గా ఒక నల్ల నల్ల కింద కానివ్వండి నీళ్ళతో చాలా చక్కగా కడుక్కోవాలి. అయితే నీట్గా వేయాలి. అంత దాంట్లో ఉన్న అంత కసరు మొత్తం తీసేయాలి. నీట్గా అయిపోతుంది, అప్పుడు బాగుంటుంది.
చెప్తలేవు మరి ఇంకా అది నాకు అలా డైలీ స్నానం చేయించుకొని
మనము నీట్గా కడుక్కున్న తర్వాత మళ్ళీ ఒకసారి నీళ్ళలో రెండు మూడు సార్లు బాగా మంచిగా కడుక్కోవాలి చేపలను.
స్టూడియోలో అయితే కాదు, అరే ఏ అందరు కలెక్ట్ చేయొచ్చు బాబాయ్. చేద్దామా అట్లా? చేద్దాం.
ఒక టమాటా, ఒక ఉల్లిపాయను మనము ఈ రకంగా వేయించుకోవాలి.
చేపల
టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ చేసినాం కదా మనము, ఇట్లా మొత్తం దగ్గరకు అయిన దాకా ఒక్క దగ్గరికి మెల్ల గట్టిగా కావాలి, అప్పటిదాకా వేసుకోవాలి. దీంట్లో మనము ఇంత పసుపు, ఒక చెంచాడు పసుపు వేసుకోవాలి. చెంచాడు పసుపు వేసుకున్న తర్వాత ఒక మంట సిమ్లో పెట్టుకోవాలి, మాడిపోకుండా. ఓ చెంచాడు కారం, రెండు చెంచాల కారం, రెండు ఒక కిలో చేపలు. ఇవి కిలో చేపలకి ఇంత తయారవుతుంది. మన ఉప్పు ఉప్పు వేసుకోవాలి, నీకు ఇష్టం వచ్చినంత ఉప్పు వేసుకోవాలి. ఎంత తినాలనుకుంటే అంత. కొంతమంది సప్పగా తింటారు, కొంతమంది ఏమో కంటం చేస్తారు కొంతమంది.
సప్పగా బెస్ట్. ఇంకా మనిషి సప్పగా అంటే మరీ సప్ప కాదు. ఇంత ఇగో అల్లం వెల్లిగడ్డ వేసుకున్నా పేస్ట్, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసిన. మీడియం తినాలి, ఏదైనా ఉప్పు అయినా తొక్కు అయినా కారం అయినా ఏదైనా కానీ మనిషి అనేది మీడియం తినాలి, మంచిగా ఉంటుంది. ఇంకోటి ఏం తెలుసా మీకు, ఒకటి సంగతి చెప్తాను. ఈ చేపలు తిన్న తర్వాత మనము పెరుగు తినకూడదు. పులుసు చింతపులుసు మొత్తం పిలుచుకోవాలి నానబెట్టుకున్న తర్వాత ఆ పులుసు మొత్తం ఇట్లా ఈ పేస్ట్ లోపల వేసేయాలి. పులుసు చేపల పులుసు రెడీ అయిపోతుంది, అయిపోయింది. ఇది మసిలిన తర్వాత మసిలినాక దీన్ని ఏం చేయాలంటే చేపలు వేసేస్తే అయిపోతుంది. చేపలు మనము ముక్కలు వేసుకున్నాం కదా, ఒక్కొక్క ముక్క మెల్లమెల్లగా వేసుకోవాలి. అన్నీ అన్ని ముక్కలన్నీ వేస్తున్నారు ఇట్లా. ఈ ముక్కలు వేసిన తర్వాత ఇవన్నీ మునగాలి మొత్తం. మునిగిన తర్వాత ఇది ధనియాలు, మెంతులు, జీలకర్ర పౌడర్, ఇది పౌడర్ చేసుకోవాలి. మిర్చి ఒక ఆరు మిర్చీలు కిలోకి తీసుకోవాలి. తీసుకొని ఇందులో అందులో పౌడర్ మొత్తం చేసుకొని పౌడర్ మొత్తం ఇందులో చల్లాలి. ధనియాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ పైన చల్లుకొని మనము ఈ రకంగా చెంచాతో ఇట్లా పైన పైన కలపాలి అంతే. మీద కలిపితే మరి చితికిపోతాయి అవి. ఏంటివి చేపలు, చేప ముక్కలు అన్నీ ఇరిగిపోతాయి. మీద చల్లుకోవాలి ఈ రకంగా చల్లుకొని ఒక రెండు చెంచాల ధనియాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ చల్లుకున్నాం కదా, ఇందులో పోసుకున్నాము. కొంచెం మసలాలి, సిమ్ములు మొత్తం పెద్దగా చేయాలి మంట. పెద్దగా చేసిన తర్వాత ఒక పది నిమిషాల లోపల మనకు మంచిగా మసాలా మొత్తము చేపలకు ఏ ఇక మొత్తం తగిలిపోతుంది దానికి. ఇక తినుడే తినుడు. ఇగో ఎలా అయిందో చూడండి. దీన్ని మెల్లగా మనం ఏం చేయాలంటే ఒక్కొక్కటి తలకాయ, ఇది తలకాయ అంటే నాకు చాలా ఇష్టం. ఇది ఒక సెంటర్ పీస్, ఇది తింటాను చూడండి. ఇప్పుడు ఇక కూర పోసుకొని మనము తినేటప్పుడు ఒక ప్లేట్ కూడా సపరేట్గా పెట్టుకోవాలి, ఎందుకంటే ఇందులో అన్నీ ముళ్ళు అవన్నీ వేసేయచ్చు ఇందులో. ఇది కూర ఇప్పుడు చూడండి నా సామి రంగా యా కలుపుకొని తింటూ ఉంటే పొగలు పొగలు ఇలా పొగలు వస్తున్నాయో చూడండి. ఒక చెంబు నీళ్ళు పెట్టుకోవాలి. అన్నం ఇంత తల నిండా అన్నం పెట్టుకొని రెండు చేపలు వేసుకొని కాలుతుంది, పొగలు పొగలు వేస్తున్నాయి. కొంచెం చల్లగైన తర్వాత తినాలి కమ్మగా. సూపర్. చూశారు కదండి చేపల పులుసు ఏ రకంగా తయారు చేశాను, ఏ రకంగా తిన్నాను, ఎంత రుచిగా ఉందో మీరు చూశారు కదా. అందుగురించి మీరు కూడా ప్రయత్నం చేయండి. ఈ వంటకాన్ని చాలా చక్కగా వండుకొని ఆస్వాదించారని కోరుకుంటూ thank you, thank you very much. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మళ్ళీ మీ ముందుకు వస్తాను.